Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే డబ్బు గురించి ఒక ఏంజల్ నెంబర్ మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. దైవ అనుగ్రహం లేకపోతే ఆ లోకంలో స్థలం లేదు. అదే డబ్బు లేకపోతే ఈ లోకంలో స్థానం లేదు. అవునండి, డబ్బు అనేది ఎంత మర్యాద అంటే మనుషుల కంటే కూడా డబ్బుకి చాలా మర్యాద ఎక్కువ. ఇంట్లో నుంచి బయట అడుగు పెడితే డబ్బుతోనే మాట్లాడాల్సి ఉంటుంది. డబ్బు లేకపోతే ఇంట్లో నుంచి కాలు కూడా బయట పెట్టలేం. ప్రతి ఒక్కదానికి డబ్బు, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరాలు ఎంతగానో ఉంది. దీనికి సంబంధించి డబ్బు ఎక్కువగా వచ్చే పద్ధతులు ఏంటి అని చాలా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, మంత్రాలు, దీనికి సంబంధించి ఏదైనా మనం ఒక మోటివేషనల్ పరిహారాలు, తాంత్రిక పరిహారాలు ఇవన్నీ కూడా మన ఛానల్లో చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. దీనికి సంబంధించిన విధంగానే ఈరోజు కూడా మనకు డబ్బు అనేది ఎక్కువ రాగలిగే ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. చాలా సులభతరమైనది, ఎటువంటి ఖర్చు లేనిది, మనం మన ఓపిక, నమ్మకం అనే ఒక మూలధనం పెట్టి చేసుకోదగ్గదే కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. చేసుకొని తీరాల్సిన ఒక పరిహారం కూడా, పరిహారం అని చెప్పిన ఒక మెథడ్ అని చెప్తాడనమాట. ఎందువల్లంటే ఈ మెథడ్ పాటించి చూడండి, మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఈరోజు 10 రూపాయలు వచ్చే ప్లేస్లో రేపు 20 రూపాయలు వస్తుంది. తర్వాత రోజు మీరు కంటిన్యూగా చేసినప్పుడు తర్వాత 50, 100 ఇట్లా పెరుగుతూ పోతుంది, కానీ ఇంకా తగ్గే ప్రసక్తి అనేదే ఉండదన్నమాట. అంత పవర్ఫుల్ నంబర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ నంబర్ ఏంటి అంటే 858. 8 8 అనేది అష్ట దిక్కులు, అష్టలక్ష్ములు. ఇలా మనకు అష్ట అనే ఒక 8తో కూడిన ఒక ఏంజల్ నెంబరు చాలా పవర్ఫుల్. మనం ఏది కోరితే అది మనకు తీసుకొచ్చే ఒక పవర్ అనేది ఉంది. అలాగే 5 5 పంచభూతాలు, మనకి పంచభూతాలు లేనిదే ఈ విశ్వమే లేదు. అలాంటి 5కి 8కి చాలా పవర్ అనేది ఉందన్నమాట. దీనికి సంబంధించి మనం 858 అనే ఒక ఏంజల్ నెంబర్తో మనం ఈ మనీ మెథడ్ అనేది చేయబోతున్నామండి. ఈ మనీ మెథడ్ అనేది మీరు ఈ యొక్క మెథడ్ మీరు ఫాలో అయినప్పుడు మీ భర్త గురించి మీరు చేశారు అనుకోండి, మీ భర్త ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు. తర్వాత 1 లక్షకి 2 లక్షలు రాకపోయినా తర్వాత మీరు ఈ యొక్క మెథడ్ ఫాలో అయిన వెంటనే మీకు మంచి ఇంక్రిమెంటు, బోనస్లు లేదా శాలరీ పెరగటం, ఇంతకంటే మంచి జాబ్ రావటం అనేది, అంటే ఇంకా బెటర్ 1,50,000తో మీకు శాలరీ అనేది రావటం ఇలాగా జరుగుతుంది. అలాగే వ్యాపారం, ఒకరోజు ఇంత వ్యాపారం జరిగిందంటే రేపు అంత వ్యాపారం జరుగుతుంది, అంత మంచి డెవలప్మెంట్ ఉంటుందన్నమాట. అదేవిధంగా వ్యవసాయదారులు చేసుకోవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా అది డబ్బు కోసం చేస్తున్న పని కాబట్టి ఆ డబ్బు అనేది విపరీతంగా రెట్టింపుగా మీకు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి. తప్పకుండా మీకు ఎదుగుదల అనేది ఫస్ట్ క్లాస్గా ఉంటుంది డబ్బు పరంగా. ఇక ఆ మెథడ్కి మనం ఫాలో చేయాల్సిన నంబర్ ఏంటి అంటే 858, ఈ నెంబర్ మాత్రమే. ఇక ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వడానికి ఎలాంటి రూల్స్ ఏం లేదండి, ఎలాంటి కట్టుబాటులు లేదు. స్నానం చేయాలా, లేదా నాన్ వెజ్ తిన్నామా, పీరియడ్స్ టైమా, లేదా అంటూ ముట్టు తీటి ఇట్లాంటివి ఏదైనా ఉన్నాయా, లేదా అసలు బ్రష్ కూడా చేయని అవసరం లేదు. అంతా పర్ఫెక్ట్గా మనం ఎలాంటి కట్టుబాటులు లేకుండా చేసుకోవచ్చు. ఇక ఇందులో పాటించవలసిన ఒకే ఒక కట్టుబాటు ఏంటి అంటే మనం చేయవలసిన సమయం. ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో మీరు చేసినప్పుడు 100% మీకు రిజల్ట్ వస్తుంది. ఆ సమయం ఏంటంటే బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తం అనేది 3:30 నుంచి మనం 5:30 వరకు ఈ బ్రహ్మముహూర్త సమయాన్ని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ సమయంలో మీరు ఒక 4:30 5 గంటలకు అనేది లేచినా కూడా బ్రష్ కూడా చేయనవసరం లేదు. చక్కగా మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. బ్రహ్మముహూర్తంలో చేస్తే ప్రశాంతంగా ఉంటుంది, వాతావరణం చల్లగా ఉంటుంది. మీరు ఇంట్లో ఉన్నా సరే ఇంట్లో కూర్చొని ఉంటారు కదా, చక్కగా ఒక కిటికీ తలుపు అనేది తీసుకుంటే ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది వచ్చినప్పుడు మనకు ఫ్రెష్ అనుభూతి అనేది కలుగుతుంది. తర్వాత కూర్చొని ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. ఈ ఫాలో అయ్యేదానికి వచ్చి మీరు ఒక నోట్బుక్ అనేది పెట్టుకోనండి. మనం చాలా వరకు ఏంజల్ నెంబర్స్, ఈ యొక్క స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉన్నాం కదా, వాటిని ఫాలో అవుతూ రాస్తూ ఉన్న బుక్ అయినా పర్వాలేదండి. ఫ్రెష్గా ఒక పేజీలో నుంచి మీరు స్టార్ట్ చేయండి. లేదు మా దగ్గర అలాంటిది ఏం లేదనుకుంటే ఒక నోట్బుక్ అనేది కొనుక్కోండి. అది రూల్డ్ అయినా అన్రూల్డ్ అయినా పర్వాలేదు. దీంతో పాటుగా బ్లాక్ తప్ప రెడ్, బ్లూ, గ్రీన్ ఏ పెన్ అయినా సరే పర్వాలేదండి. ఈ పెన్నులతో అనేది రాసుకోవాలి. మొదట స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే లేచి మీరు బ్రష్ కూడా చేయనవసరం లేదు. లేవగానే మీరు చక్కగా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఏం చేయాలంటే బుక్ తీసుకున్నారు కదా, మీరు ఇష్టదైవాన్ని ఈ విశ్వానికి ఒక నమస్కారం అనేది పెట్టేసి తర్వాత 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 21 వరకు, అంటే 1 to 21 వరకు నంబర్స్ అనేది వేసి పెట్టుకోండి. ఇలా నంబర్స్ అనేది వేసి పెట్టుకొని ఈ నంబర్ అనేది రాయాలి. 858 858 858 858 ఇట్లా 21 టైమ్స్ రాయండి. 21 టైమ్స్ రాసి మీరు మనసులో డబ్బు ఎక్కువగా రావాలి, వస్తుంది, ఖచ్చితంగా వచ్చే తీరాలి, మేము డబ్బు బాగా వచ్చి మా సదుపాయాలు బాగా పెరిగి మేము ఆనందంగా ఉండే, ఇట్లాంటి పాజిటివ్ థింకింగ్లో అనేది రాసుకోండి అనమాట. ఇలా రాసుకొని పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ మరుసటి రోజు పక్కన గ్యాప్ ఉంటుంది కదా, మళ్ళీ 1 2 వేసుకొని 21 దాకా 21 టైమ్స్ ఈ నెంబర్ని, సేమ్ నెంబర్ ఇంకేం రాయక్కర్లేదు. మీరు మనసులో మాత్రం పాజిటివ్గా డబ్బు రావాలి, డబ్బు ఎక్కువగా చేరాలి, ఇట్లాంటి పాజిటివ్ థింకింగ్ అనేది మాత్రం చేసుకోండి, సరిపోతుంది. ఇలాగ 21 టైమ్స్ బ్రేక్ లేకుండా కంటిన్యూగా రాయండి. ఒకవేళ అర్జెంటుగా మీరు ఊరికి వెళ్ళాల్సి ఉంది అనిపిస్తే బుక్ తోటే వెళ్ళండి. ఎప్పుడైతే మీరు బ్రేక్ ఇస్తారో ఆ బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి చేయాల్సి ఉంటుందన్నమాట. అదొక రూల్ అనేది మీరు పెట్టుకొని కంటిన్యూగా 21 టైమ్స్ అనేది తప్పకుండా చేయండి. ఏదైనా సరే కంటిన్యూగా మనం చేసినప్పుడే ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కంటిన్యూగా చేయాలి, బ్రేక్ అనేది ఇవ్వకూడదు. అది ముఖ్యంగా పాటించవలసింది. బ్రహ్మముహూర్త సమయంలోనే చేయండి. అప్పుడే మీకు ఈ యొక్క మనం ఏదైతే కోరుకుంటామో అది ఈ పంచభూతాలు, ఈ విషయం అనేది, ఈ విశ్వం అనేది తీసుకొని మనకు చేరాల్సింది చేరుస్తుంది అనమాట. తప్పకుండా 100% మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఈ రిజల్ట్ చూసిన తర్వాత 21 డేస్ చేస్తారు కదా, మళ్ళీ కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చేయాలి అనుకుంటే నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఒక రోజు అనేది స్టార్ట్ చేసుకోండి. ఇలా ఒక నెల మార్చి ఒక నెల మేము చేసుకుంటామంటే కూడా మీ ఇష్టం, అది కంటిన్యూ కూడా చేసుకోవచ్చు. మీ యొక్క రిజల్ట్ని బట్టి మీరే డిసైడ్ అవుతారు. తప్పకుండా మంచి ఫలితం ఉంది అన్నప్పుడు ఎవరు పాటించారు చెప్పండి, తప్పకుండా పాటించవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ 21 డే మనం ఆ బుక్ని ఏం చేయాలంటే ఏం చేయని అవసరం లేదండి, మన దగ్గరే పెట్టుకోవచ్చు. ఒక పేజీలో రాసుకున్న తర్వాత గ్యాప్ ఉంది, ఏం చేయాలి మళ్ళీ నెక్స్ట్ పేజీలోనే ఫ్రెష్గా రాయాలంటే అలా ఏం లేదు. పక్కన స్థలం ఉంటే కూడా లైన్గా మనం రాసుకోవచ్చు అనమాట. అంతే మీరు చేయవలసింది. ఇలా చేసి మీ యొక్క డబ్బు ఆదాయాన్ని పెంచుకునే ఒక అవకాశం మీ చేతిలోనే ఉంది కాబట్టి రాసుకోండి. ఇది ఎలాంటి మంత్రాలు పూజలు లేవు కాబట్టి ఏ మతం వాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు, అది చిన్న పెద్ద ఎవరైనా చేసుకోవచ్చు. ఇంటి కుటుంబం కోసం భార్యాభర్త పిల్లలు ఎవరైనా కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక బ్రహ్మముహూర్తంలో లేసాము, 5 గంటలకు లేసాము, ఇది రాసుకున్నాము, తర్వాత నిద్రపోవచ్చు అంటే అలా ఏం వద్దండి. మీ పనులు అనేవి ఆరంభించేసుకోండి. తర్వాత మధ్యాహ్నం కావాలంటే రెస్ట్ తీసుకోవచ్చు. ఎందువల్లంటే ఎప్పుడైనా మనం పని చేసి మళ్ళీ పడుకున్నామంటే అది లేజినెస్గానే ఉంటుంది. మనం ఒక మంచి మనకు ఆదాయం కోసం మనకు మంచి జరగాలి అనే దానికోసం చేసినప్పుడు మళ్ళీ నిద్రపోవద్దు అది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.